Hello my dear DSC aspirants, నేను మీ రాజీ. లైవ్లో చిన్న చేంజ్ వచ్చింది. లైవ్ టెస్ట్లు అనేవి ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నాను, అందరికీ తెలుసు. చాలా బాగా యాక్టివ్గా చదివి పార్టిసిపేట్ చేస్తున్నారు. అక్క నీ వల్ల చదువుతున్నాము, ఎంతో కొంత లేజినెస్తో లేకుండా చదువుతున్నాం బాగా అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, కాల్ చేసి చెప్తున్నారు, కామెంట్స్లో పెడుతున్నారు. Thank you so much. మీ వల్లే సక్సెస్ అయింది. మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఆన్సర్స్ చాలా ఫాస్ట్గా పెడుతున్నారు, చాలా బాగా చదువుతున్నారు అందరూ. సో మనలో మనకి పోటీ ఎంత ఉందో అర్థమవుతుంది, మనం ఎలా చదువుతున్నామో టెస్ట్ చేసుకుంటారనమాట లైవ్లో. ఓకే, అందరూ కంపల్సరీగా పార్టిసిపేట్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా ఉండండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో హెడ్డింగ్ ఉంది కదా, హెడ్డింగ్ మీద టచ్ చేస్తే డిస్క్రిప్షన్ వస్తుంది. దాంట్లో బ్లూ కలర్ లింక్ టచ్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు, ఇంకా గ్రూప్లో ఎవరైనా లేని వాళ్ళు, ఛానల్ని ఫాలో అవుతూ వాట్సాప్ గ్రూప్లో లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మాత్రమే షెడ్యూల్ మీకు అర్థమవుతుంది. ఈసారి డైలీ ఉండదు కాబట్టి షెడ్యూల్లో డైలీ మీకు నేను అక్కడ మెసేజ్ పెడతాను కాబట్టి ఈజీగా ఉంటుంది జాయిన్ అవ్వడానికి. ఇక్కడ చూడండి, 8వ తారీఖు నుంచి ఇంటర్ బయాలజీ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఎక్కడా లేని విధంగా ఫ్రీగా ఇంటర్ కంటెంట్ని ఫ్రీగా లైవ్లో షెడ్యూల్ ప్రకారం క్వశ్చన్స్ కంటిన్యూగా అడగడం అనేది ఎక్కడా లేదు ఫ్రీగా. ఇది ఒకసారి గమనించండి. ఓకే, ఒక బయాలజీ ఆస్పిరెంట్గా ఎవరు ఎందుకు కండక్ట్ చేయకూడదన్న ఉద్దేశంతో నేను ఛానల్ పెట్టాను, అలాగే సక్సెస్ అయింది కూడా. Thank you so much. ఇక్కడ చూడండి, 8th నుండి అంటే సాటర్డే నుంచి ఇంటర్ బయాలజీ స్టార్ట్ చేస్తున్నాను. ఎలా అంటే ఫస్ట్ ఇయర్ బాటనీ అనమాట. Inter first year botany first unit ఉంది కదా, ఫస్ట్ యూనిట్లో 4 లెసన్స్ ఉన్నాయి. 4 లెసన్స్ ఉంటే 1 2 లెసన్స్, 1 2 చాప్టర్స్ అంటే జీవ ప్రపంచం ఒకటి, జీవుల వర్గీకరణ ఒకటి. ఈ రెండింటిని నేను 8వ తారీఖు అడుగుతాను. ఎప్పుడంటే మార్నింగ్ 11 AMకి. గమనించండి. ఇది అయిపోయాక 2 డేస్ తర్వాత ఇంకా 10, ఇంకా 9, 10 తారీఖుల్లో మీకు లైవ్ ఉండదు, మళ్ళీ 11 ఉంటుంది. అందుకే వాట్సాప్ గ్రూప్లో ఉంటే మీకు టెన్షన్ ఉండదు అనమాట, మెసేజ్ వస్తుంది. ఓకే, దానికి సంబంధించిన వీడియోస్ కూడా పెడతాను నేను, నా ఛానల్లో ఉన్నాయి పెడతాను, లేకపోతే కొన్ని చేసైనా సరే పెడతాను. ఓకే, అప్పుడు 9, 10 ఉండదు. 11వ తారీఖు మళ్ళీ 11th డేట్న, డేట్ 11thన మీకు 3, 4 యూనిట్లోని ఫస్ట్ యూనిట్లో 3, 4 అధ్యాయాలు పెట్టేస్తాను. పెట్టేస్తే అంటే వృక్షరాజ్యం ఉంది కదా, వృక్షరాజ్యం ఇంకోటి శాఖలు అవి ఉన్నాయి కదా, సో పెట్టేస్తే ఫస్ట్ యూనిట్ కంప్లీట్ అవుద్ది అనమాట. 11వ తారీఖుతో ఫస్ట్ యూనిట్ కంప్లీట్ అయిపోద్ది. తర్వాత సెకండ్ యూనిట్కి వెళ్ళిపోతాం. అంటే 2 డేస్ ఉండదు లైవ్, థర్డ్ డే లైవ్ ఉంటుంది అనమాట. ఇలాగా, ఎందుకంటే నేను ప్రిపేర్ అవ్వాలి, మీరు ప్రిపేర్ అవ్వాలి, అందరూ సక్సెస్ అవ్వాలన్న ఉద్దేశంతో. ఓకేనా. నెక్స్ట్ PIE already జరుగుతుంది కదా, డైలీ కాకుండా డే బై డే పెడుతున్నాను ఇది. ఓకేనా, డే బై డే ఎలా అంటే రేపు ఆల్రెడీ రేపు ఉంది, ఎప్పుడు 7th అంటే రేపు ఫ్రైడే 9 PMకి 4th 5th chapter ఇచ్చాను కదా, NCF 2005 ఇచ్చాను. చదివేసేయండి ఈరోజు, రేపు చదివేసేయండి. రేపు మార్నింగ్ ఏమైనా వీలైతే కోడింగ్తో పెడతాను, కోడింగ్తో పెట్టండి, ఈజీగా ఉంటుంది చదవడానికన్నా మెసేజ్ చేస్తున్నారు.
ఈరోజు హెల్త్ బాగోకపోవడం వల్ల పెట్టలేదు. రేపు వీలైతే మెసేజ్ పెడతాను వీడియో, లేదంటే మామూలుగా చదివేసేయండి. ఓకే, NCF 2005 దీనికి సంబంధించినవి కూడా నేను జంగం సార్ బుక్లోవి నేను పంపించాను వాట్సాప్ గ్రూప్లోకి, చూసుకొని చదవండి. ఓకేనా? NCF 2005 ఈ చాప్టర్ మొత్తం మీద రేపు లైవ్లో 9 గంటలకి అడుగుతాను, 9 PMకి నైట్. అది అయిపోయిన తర్వాత మళ్ళీ 10వ తారీఖున ఉండదు, 11 ఉంటుంది. ఓకేనా? 11 మళ్ళీ డే బై డే అనమాట. ఆ రోజు సండే మాత్రమే ఉండదు, సండే ఉండదు, డే బై డే ఉంటుంది. సండే అయితే లైవ్లు ఏమీ ఉండవు, అంతే. తర్వాత ఏం చేద్దామంటే 6th chapter NEP 2020 6th chapter కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, అంతే, కంప్లీట్ అయిపోద్ది. ఆ బుక్ ఇంకా పక్కన పెట్టేద్దాం, PIE book అంటే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పక్కన పెట్టేసి సైన్స్ మెథడ్ తీసుకుందాం. సైన్స్ మెథడాలజీ 20 మార్క్స్ కాబట్టి అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ 5 5 మార్క్స్కే PIE and psychology, కానీ మెథడాలజీ 20 మార్క్స్, కంటెంట్ 40 మార్క్స్ కాబట్టి అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. మేజర్ పార్ట్ ఈ రెండే ఉన్నాయి. సో కంటెంట్ నేను కంటిన్యూగా DSC దాకా చెప్తాను, ఫాలో అవుతూ ఉండండి. అలాగే మెథడ్ కూడా సైన్స్ మెథడ్ SGT వాళ్ళకైనా అసిస్టెంట్ వాళ్ళకైనా మెథడ్ బాగా యూజ్ అవుద్ది. అప్పుడు నేను ఇది కూడా డే బై డే ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ప్లేస్లో day by day night 9 PM కంటే జాబ్ చేసే వాళ్ళకి చేయని వాళ్ళకి అందరికీ యూజ్ అవైలబిలిటీ టైం అని చెప్పారు. సో 9 PMకి నైట్ పెడుతున్నాను. ఓకే, ఇంకా జీకే ఉంది మధ్యస్థంగా. జీకే ఎంత చదివినా సముద్రం లాంటిది కాబట్టి జీకే అనేది ఒక 4-5 డేస్లో బుక్ అనేది నాకు ఇయర్ బుక్ వచ్చింది S&S, ఇంకా ఇది ఈ 5G tech books రాలేదు. వచ్చిన తర్వాత అది ఎలా ఉందో చూసి మీకు వీడియో చెప్తాను. చెప్పిన తర్వాత ఆ బుక్స్ తీసుకుందరు కానీ, తీసుకోకపోతే మీ దగ్గర ఉన్న మెటీరియల్లో చదువుకుందరు కానీ, చదువుకున్న తర్వాత రోజుకు వచ్చిన టాపిక్ ఇచ్చేసి దాని మీద డే బై డే లైవ్ ఇది కూడా జీకే కండక్ట్ చేసుకుందాం. మధ్యాహ్నం 2 గంటలకు అలా కండక్ట్ చేసుకుందాం 4 డేస్ తర్వాత. ఓకేనా? ఇలా నన్ను ఫాలో అవుతూ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా ఉండండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఓకేనా? ఫాలో అవుతూ ఉంటే మీకు లైవ్ ఎప్పుడు అనేది అర్థమవుతుంది. ఫ్రీగానే ఉన్నాయి ఇవి. కాస్ట్ అని కొంతమంది అడుగుతున్నారు డబ్బులు కానేసి, కాదండి మనీకి కాదు, ఇవన్నీ ఫ్రీగానే కండక్ట్ చేస్తున్నాను. ఇంటర్ ఎక్కడా లేని విధంగా అద్భుతమైన అవకాశం SA biology వాళ్ళకి. ఓకేనా? SA biology వాళ్ళు ఎప్పుడూ కూడా అన్యాయంగా అలాగే ఎక్కువ అవకాశాలు ఉండవు, ఎక్కువ అవకాశాలు లేకుండా అలా మిగిలిపోతూ ఉంటారు బయాలజీ వాళ్ళు. సో వాళ్ళకి హెల్ప్ చేస్తూ అలాగే నేను ప్రిపేర్ అవుదాం అన్న ఉద్దేశంతో ఇవన్నీ కండక్ట్ చేస్తున్నాను. ఓకేనా? SA biology వాళ్ళు యూటిలైజ్ చేసుకోండి. అలాగే SGT వాళ్ళు కూడా జీకే అండ్ సైన్స్ మెథడ్ని యూటిలైజ్ చేసుకోండి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అయిపోయాక. ఓకేనా? ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? లైక్ చేయండి వీడియో నచ్చితే. Thank you so much.